آ اوکو اوکو ان حصو مرري يا ہار کون لکشن باپو جی ہار ہار مر ہے کون لکشن باپو جی ہار ہے ہار ہے تلنگانہ تولیو تمام کارو کون لکشن باپو جی ہار ہے ہار ہے تلنگانہ تولیو تمام کارو کون لکشن باپو جی ہار ہے ہار ہے تلنگانہ جادی کون لکشن باپو جی ہار ہے

बाबूजी बाबू जी नाई गौतम लक्ष्मण बाबू जी ना गौतम हमारे हमारे है कुंडालक्ष्मण बाबू जी हमारे कुंडा लक्ष्मण बाबू बाबूजी ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క టైర్ల యొక్క వరదాంతి సందర్భంగా నందిపేట పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మరియు నందిపేట మండల పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా వివాదాన్ని జరిగింది మరి ఆ రోజు అరవై తొమ్మిది ఉద్యమంలో ఆయన తనకు ఉన్నటువంటి పదవులని మరి తృణపాయంగా వదిలేసి మరి నేను పచ్చున్నంత వరకు మరి తెలంగాణ వచ్చే వరకు కూడా నేను ఏ పదవిని తీసుకోను అని శపథం చేసి మరి తెలంగాణ ఉద్యమానికి నాంది పడినటువంటి గొప్ప నాయకుడు తెలంగాణలో ఉన్నటువంటి ప్రథమ నాయకుడే గుండ లక్ష్మణ్ బాపూజీ ఆ రోజు ఉన్న పదవులన్నీ పక్కకు పెట్టేసిండు మరి మలిదశ ఉద్యమం తొలిదశ ఉద్యమం తర్వాత మలిదశ ఉద్యమం మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు కేసీఆర్ గారికి ఎంతో అండగా ఉండి జల తన సొంత ఇంటిని మరి టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కు ఇచ్చి మరి కేసీఆర్ గారికి హిందుద ఉండి ఉద్యమాన్ని ముంగడికి నడిపించినటువంటి గొప్ప నాయకుడు ఇలా కేసీఆర్ గారు కూడా చెప్తాడు ఇలా జయశంకర్ ప్రొఫెసర్ గారు కానీ మరి గుండలక్ష్మణ్ బాపూజీ వాళ్ళ స్ఫూర్తితోనే ఈ తెలంగాణ సాధ్యమైంది అనే మాట మరి కేసీఆర్ గారు ఎన్నో సార్లు చెప్పడం జరిగింది మరి తెలంగాణ వచ్చిన తొలి దశలోనే బాపూజీ గారి యొక్క జయంతిని కానీ వరదంతిని కానీ తెలంగాణ రాష్ట్ర పొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి అధికారికంగా ప్రకటించి మరి వారికి ఉన్నటువంటి గొప్పతనాన్ని మరి చాటుకున్నారు మరి అలాగే తెలంగాణ రాష్ట్రంలో చేనేత కార్మికుల పరిస్థితి మరి ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎంతో అగమ్య గోచరంగా ఉన్న పరిస్థితి లోపల మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వారికి ఎన్నో రాయితీలు కల్పించి మరి చేనేత కార్మికులకు మూడు పూటల భోజనం చేసే పరిస్థితిని తీసుకొచ్చి చేతి పని కల్పించినటువంటి మరి కేసీఆర్ గారు మరి ఈరోజు చూస్తూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తొమ్మిదేళ్ల లోపల పద్దెనిమిది మంది చేనేత కార్మికులు చనిపోయారు ఇది బాధాకరమైనటువంటి విషయంలో వాళ్లకు బతుకమ్మ చీరలు కూడా ఆర్డర్ లేదు ఇప్పటిదాకా రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ చీరలు ఇప్పటిదాకా ఆర్డర్ ఇవ్వలేదు పాత బకాయిలు చెల్లించలేదు కావున కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా చేనేత కార్మికులకు కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాలు పెడుతూ ఇంకా కొత్త పథకాలు పెట్టి మీ యొక్క ప్రభుత్వం యొక్క ఔన్నత్యాన్ని చాటుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ బాపూజీ గారికి మరి మండల పద్మశాలి సంఘం తరఫున పట్టణ పద్మశాలి సంఘం తరఫున ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం జోహార్ కుండ లక్ష్మణ్ బాబుజీజీ వరద ఇరవై ఒక్క వరదీ మా పద్మశాలి ముద్దు బిడ్డ కాబట్టి మేమందరం పద్మశాలి ముద్దు బిడ్డలు మొత్తం కట్టుకాలం కుండ బాబూజీ అరవిదాడలో మేము నష్టమని కొండబాబు మీద ఒత్తిడి ఎక్కి చెప్తున్నాము నెక్స్ట్ మనలో అందరూ కొంతమంది సుఖ పోయినసారి సుఖ వాగ్దానం చేశారు కొండబాబుకి విగ్రహం వెళ్దామని మన పెద్దలు అందరూ ముంగడికి వస్తే కొండ విగ్రహానికి నాయంత్ ఇరవై ఐదు వేల రూపాయలు కింద ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కళ్ళు ముంగడుకి వచ్చి పచ్చ ఒక్కళ్ళు పేరు పేరున మన పద్మశాలి ముత్తు బిడ్డలు అందరూ ముంగడికి వచ్చి మంచి ఒక్కొక్క రూపాయి వేస్తే కొండ ఈ విగ్రహాన్ని మనం పెట్టగలుగుతాం అది చూపిస్తాన్ని చోరసమిస్తానని మనం డిసైడ్ చేసి గ్రామ పంచాయతీ నుంచి పర్మిషన్ తీసుకొని మరి పెట్టాలని పచ్చకాళ్ళకు పేరుపైన ధన్యవాదాలు చేస్తున్నాం కొండ భోగ యుద్ధానికి నేను తాతగా వచ్చినందుకు ఇంకా ముంగరికి వచ్చి పచ్చు ఎంత చందాలు ఇస్తారో అందరు చెప్తే మాత్రం పచ్చ పేరుపైన ధన్యవాదాలు చేస్తాము లే కొండోగు అమరే అమరే